Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో uppudu pindi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నిజంగా ఎంత కమ్మగా ఉంటుందోనండి, చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించేంత. ఇది breakfast లో తినచ్చు, వారాలప్పుడు నైట్ టిఫిన్స్ తింటాం కదండి, అప్పుడు కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. మేమైతే uppudu pindi అనే అంటాము. uppudu పిండికి నేను లలితా బియ్యం రవ్వ తీసుకున్నానండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇదే వాడతాను, లేదా ఇంట్లో ఆడించుకున్న రవ్వ అయినా వాడుకోవచ్చు, ఏదైనా కూడా బాగుంటుంది. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకున్నాను. ఈ గ్లాస్కి చాలా క్వాంటిటీ అవుతుంది. ఒక గ్లాస్ బియ్యం రవ్వకి 5 స్పూన్ల పెసరపప్పు వేసుకోవాలి. uppudu పిండికి పెసరపప్పు వేయడం వల్ల కమ్మగా ఉండి బాగుంటుంది. అలాగే మేము కాస్త ఎక్కువే వేస్తాము పెసరపప్పు. ఇప్పుడు ఇది బాగా కడుక్కోవాలి. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు uppudu pindi చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో చూపిస్తున్నానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది, పొడి పొడిగా వస్తుంది. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 4 కాయలు తీసుకున్నాను. ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ కారంగా ఉండాల్సిన అవసరం ఉండదండి, uppudu pindi కమ్మగానే ఉంటుంది. చూడండి, పోపు ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక ఒక గ్లాస్ బియ్యం రవ్వకి అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో తగినంత ఉప్పు, అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పెసరపప్పు వేయించాల్సిన అవసరం ఉండదండి, ఇలా ఎసర్లో వేసుకోవాలి. నీళ్లు మరగాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు biyyam రవ్వ వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొంతమంది ఇంగు కూడా వేసుకుంటారంటండి, మేమైతే వేయము. ఆవిరిపోయాక మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, పొడి పొడిలాడుతూ వచ్చింది. uppudu pindi ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. కుక్కర్లో కాబట్టి ఇలా త్వరగా అయిపోయింది, పొడిగా వచ్చింది. అదే విడిగా అయితే ఉడకడానికి టైం పడుతుంది, అడుగంటుకుంటుంది.
ఇంతేనండి, uppudu pindi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా పండగలప్పుడు ఉపవాసం తర్వాత టిఫిన్స్లా తినడానికి, వారాలప్పుడు టిఫిన్లా తినడానికి, ఉదయం breakfast లా అయినా చేసుకోవచ్చు. ఈ బియ్యం రవ్వతో చాలా రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. ఇందులో ఇలా గుల్లశనగపప్పు పొడి, అదే పుట్నాల పొడి ఉంటుంది కదండి, అది ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇది కొత్త ఆవకాయ అండి, మొన్నే పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.